Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ వేదికగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఎప్పటిలానే ఇండియన్ టీం పాకిస్తాన్ టీంను చిత్తుగా ఓడించింది. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఈ మోస్ట్ అవైటెడ్ మ్యాచ్ను చూసేందుకు మన Tollywood megastar Chiru, pan Indian director Sukumar స్టేడియానికి వెళ్లారు. స్టేడియంలోని స్క్రీన్స్ పై మెరిశారు. అయితే ఆ టైంలో కామెంటరీ చేస్తున్న అంబటి మన తెలుగు స్టార్స్ను స్క్రీన్ పై చూడగానే కాస్త కాంట్రో కామెంట్ చేశాడు. పబ్లిసిటీ కోసమే ఇలాంటి మ్యాచెస్కు వస్తారంటూ ఆన్ రికార్డ్ అనేశాడు. ఇక ఇది ఎయిర్ కావడంతో అది కాస్త నెట్టింట వైరల్ అవడంతో తెలుగు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంబటి రాయుడు చీప్ కామెంట్స్ పై ఫైర్ అవుతూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అంబటి తీరును తప్పు పడుతున్నారు. పాన్ ఇండియా రెబల్ స్టార్ ప్రభాస్తో సినిమా అంటే ఆ రేంజే వేరన్నట్టు. అయితే ఈ రేంజ్కు తొందరలోనే రీచ్ అయిన సందీప్ రెడ్డి వంగ రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేసే అవకాశం దక్కించుకున్నాడు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా మొదలెట్టేశాడు. జనవరి ఫస్ట్ వీక్ నుంచే షూటింగ్ కూడా మొదలెట్టాలనుకున్నాడు. కానీ ఎట్ ఏ టైం రెండు మూడు పాన్ ఇండియన్ సినిమాలు చేసే అలవాటున్న ప్రభాస్ తన అలవాటు కారణంగా ఎప్పటిలానే డేట్స్లో లేట్ అయిపోయాడు. దీంతో కాస్త సీరియస్ అయిన సందీప్ రెడ్డి వంగ నవ్వుతూనే ప్రభాస్కి ఓ కండిషన్ పెట్టాడట. ఇప్పటికే ప్రభాస్ చేస్తున్న రాజసాబ్ ఫౌజీ సినిమా షూటింగ్లు కంప్లీట్ చేశాకే స్పిరిట్ సినిమా మొదలెట్టాలని, ఆ సినిమా షూటింగ్ అయిపోయే వరకు మరే సినిమాకు కమిట్ అవ్వద్దంటూ స్ట్రిక్ట్గా చెప్పారట. మరీ రూల్పై మీరేమనుకుంటున్నారు? నాని పుట్టినరోజు సందర్భంగా ఆయన నటిస్తున్న హిట్ త్రీ టీజర్ విడుదలైంది. ఇది చూసిన తర్వాత వామ్మో ఏంటి అరచకం అనే మాట చాలా చిన్నదే అవుతుందేమో. ఎందుకంటే టీజర్లోనే రక్తపాతమే సృష్టించాడు నాని. ఇక ముందు నుంచి ఈ సినిమాలో హింస ఎక్కువగానే ఉంటుందని చెప్తూనే ఉన్నాడు. కానీ మనమే నమ్మలేదు. ఇప్పుడు టీజర్ చూసిన తర్వాత నమ్మక తప్పట్లేదు. ఇప్పటి వరకు తెలుగు సినిమాకు ఉన్న వైలెన్స్ హద్దులన్నీ ఈ సినిమాతో చెరిపేయాలని ఫిక్స్ అయినట్టున్నాడు మన నేషనల్ స్టార్. కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేతికి తెలియకూడదంటారు. అలా మనకు తెలియకుండానే ఎన్నో మంచి పనులు, సాయాలు చేసిన ప్రభాస్ మరోసారి అదే పని చేశాడు. తాను ఆ సమయంలో తీరని బాధలో ఉన్నా కూడా రచయిత తోట ప్రసాద్ని ఆదుకున్నాడు. ఈ విషయాన్ని ఆయనే నేరుగా చెప్పడంతో మరోసారి ప్రభాస్ నెట్టింట ట్రెండ్ అవుతున్నాడు. బిల్లా సినిమాకి రైటర్ అయిన తోట ప్రసాద్ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో ప్రభాస్ చేసిన సాయం గురించి, గొప్పదనం గురించి చెప్పుకొచ్చారు. తన అనారోగ్య పరిస్థితుల్లో ఆసుపత్రిలో ఉంటే అడగకుండానే ప్రభాస్ సాయం చేశాడంటూ చెప్పి కాస్త ఎమోషనల్ అయ్యారు. తనకు సాయం చేసిన రోజే ప్రభాస్ తండ్రి ఉప్పలపాటి సూర్యనారాయణ కన్నుమూశారని, తన తండ్రి పోయిన బాధలో ఉన్నా కూడా ప్రభాస్ తనకు సాయం చేశాడంటూ గొప్పగా చెప్పుకొచ్చాడు తోట ప్రసాద్. రీసెంట్ డేస్లో తమ ఇంట్లో జరుగుతున్న గొడవల కారణంగా మంచు ఫ్యామిలీ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తోంది. తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. అందరినీ తమ ఫ్యామిలీ గురించే మాట్లాడుకునేలా చేస్తోంది. ఈ క్రమంలోనే తమ కుటుంబంలో గొడవలకు ముగింపు పడాలని కోరుకుంటున్నట్టు మంచు విష్ణు ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అంతేకాదు, శివుడు ప్రత్యక్షమై వరమిస్తే తాను కోటి జన్మలెత్తినా మోహన్ బాబు కొడుకుగానే పుట్టాలని కోరుకుంటున్నట్టు ఆయన చెప్పాడు. ఇప్పుడు ఈ మాటలతో ఈ స్టార్ హీరో నెట్టింట వైరల్ కూడా అవుతున్నాడు.
టాలీవుడ్ యంగ్ స్టార్ సందీప్ కిషన్ కు నారాయణమూర్తి ఫ్యాన్స్ నుంచి బిగ్ జలక్ తగిలింది. ఈ హీరో నటించిన మజాకా సినిమా ట్రైలర్ రీసెంట్గా రిలీజ్ అయింది. ఈ ట్రైలర్లో సందీప్ కిషన్ పేరు కింద పీపుల్ స్టార్ అనే ట్యాగ్ పడింది. ఇక ఇది గమనించిన ఆర్ నారాయణమూర్తి ఫ్యాన్స్ ఇది తమ అభిమాన హీరో ట్యాగ్ అంటూ నెట్టింట పోస్టులు పెట్టడం షురూ చేశారు. సందీప్ కిషన్ను ట్రోల్ చేశారు. దీంతో రంగంలోకి దిగిన సందీప్ కిషన్ వివరణ ఇచ్చాడు. నారాయణమూర్తికి పీపుల్ స్టార్ అనే ట్యాగ్ ఉందనే విషయం తనకు తెలియదని చెప్పాడు. తాను ఆయనకు పెద్ద అభిమానినని చెబుతూనే ఈ ట్యాగ్ తనకు ప్రొడ్యూసర్ అనిల్ సుంకర పెట్టారని అసలు విషయం చెప్పుకొచ్చాడు ఈ స్టార్ హీరో. కీర్తి సురేష్ పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో మరింత యాక్టివ్ అయ్యారు. టైం దొరికినప్పుడల్లా భర్త ఆంటోనీ తట్టిల్తో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఆమె తన భర్త ఆంటోనీతో కలిసి గోవాలో పార్టీ చేసుకున్నారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫోటోలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూనే అందరి నుంచి క్రేజీ కామెంట్స్ వచ్చేలా చేసుకుంటున్నారు కీర్తి సురేష్. ప్రభాస్ హీరోగా హను రాఘవపూడి తెరకెక్కిస్తున్న సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. కొన్ని రోజులుగా ప్రభాస్ షూటింగ్కు దూరంగా ఉన్నారు. త్వరలోనే ఆయన మళ్ళీ సెట్స్లో జాయిన్ కానున్నారు. నిజాం పాలన నాటి రజాకార్ ఎపిసోడ్స్ ఈ సినిమాలో ఉండబోన్నాయి. వీటి షూటింగ్ హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నారు హను రాఘవపూడి. ఇక ఈ ఎపిసోడ్స్లో ప్రభాస్ రజాకార్స్తో తలపడనున్నాడని టాక్. మనం చేసిన తప్పులేంటని తెలిస్తే తర్వాత చేయబోయే సినిమాల్లో తప్పులు జరగకుండా చూసుకోవచ్చు అంటున్నారు అమీర్ ఖాన్. Laal Singh Chaddha, Thugs of Hindustan flops గురించి ఓపెన్ అయ్యారు ఈయన. ఈ సినిమాల్లో తాను బాగా నటించానని అనుకున్నానని, కానీ ఇవి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆశించిన మేరకు ఫలితాలను అందుకోలేకపోయాయన్నారు. ఈ కష్టకాలంలో కుటుంబం తనకు తోడుగా నిలిచిందన్నారు Aamir Khan. Omkar, Faria Abdullah, Shekhar master host and జడ్జిలుగా ఆహాలో వస్తున్న trending dance show dance icon two wild fire. ఈ షోకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. Dance icon two wild fire మొదటి ఎపిసోడ్కు రెస్పాన్స్ అదిరిపోయింది. తాజాగా లుంబిని పార్క్లో డాన్స్ ఐకాన్ టీం సందడి చేసింది.